హలో అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన beerakaya curry చూపించబోతున్నాను. సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. నీరుకాయ కూడా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చూపించబోయే బీరకాయలో వితౌట్ ఆనియన్, ఆనియన్ లేకుండానే చూపిస్తున్నాను. ముందుగా బీరకాయను బాగా కడిగి ఇలా పీల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా తీసిన బీర పీచుతో పచ్చడి కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల పొడి, కరివేపాకు పొడి, ఉలవ పొడి మాదిరిగా బీర పీచుతో కూడా పొడి చేసుకోవచ్చు. ఇలా పీల్ చేసుకున్న బీరకాయను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ బీరకాయ తీసుకున్నాను. స్టవ్ పై బాణలి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి చిటికేడు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ముక్కలు కట్ చేసి తిరువాతలో వేసినప్పుడు ఎక్కువ కనిపిస్తాయి, కానీ మగ్గిపోయాక కొద్దిగా అవుతాయి అన్నమాట. అందుకు సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వన్ టీ స్పూన్ కారము, half tea spoon sambar powder. Sambar పౌడర్లో నేను చెక్క మొగ్గ అన్నీ వేసింటాను, ధనియాలన్నీ, అందుకు సాంబార్ పౌడర్ వేస్తా. ఒక టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసి ఒకసారి బాగా కలిపేసి సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన beerakaya curry రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.